ధనిక రాష్ట్రమైన తెలంగాణను దివాలా తీయించిన ఘనత కేసీఆర్కి దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల అప్పులను తమ ప్రభుత్వంపై పెట్టిపోయారని జనగామ జిల్లా పర్యటనలో దుయ్యబట్టారు. ఒక్క ఏడాదిలోనే లక్షా యాభై మూడు వేల కోట్ల వడ్డీలు, అప్పులు కట్టామని పునరుద్ఘాటించారు. అవే నిధులు ఉంటే రాష్ట్రంలోనే ఇల్లు లేని పేదలు లేకుండా చేసేవాళ్లమన్నారు. అప్పుల కుప్పగా చేసిన రాష్ట్రాన్ని బాగు చేసుకుందామంటూ ప్రజలకు పిలుపునిచ్చారు.
ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వివరాలు అసెంబ్లీలో వివరిస్తామని వెల్లడించారు. ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాల్ని పక్కాగా అమలు చేస్తున్నట్లు వివరించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్లో పర్యటించిన రేవంత్ రెడ్డి ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. శివునిపల్లి ప్రజాపాలన సభలో పాల్గొన్న ఆయన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టులే ఈనాటికి రాష్ట్రంలో నీళ్లందిస్తున్నాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ కృషి వల్లే వరంగల్కు విమానాశ్రయం, కోచ్ ఫ్యాక్టరీ వచ్చాయన్నారు. తెలంగాణ కోసం జీవితాన్నే త్యాగం చేసిన తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ స్వగ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా చేయలేకపోయారని కేసీఆర్పై ధ్వజమెత్తారు. అలాంటి వారు తెలంగాణకు జాతిపిత ఎలా అవుతారంటూ రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు.
కొంతమంది దొంగలకు దోపిడీదారులకు ఉండొచ్చు. ఎందుకంటే ఈ దొంగలను ఉప్పు పాతరేస్తా, దోపిడీదారులను తోలు తీసి బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నించో పెడతానందుకు కొంతమంది దొంగలకు, తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు. అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడు ఎందుకని. ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతిపిత అంట. మిత్రులారా, ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు చెప్పురు. జాతిపిత గురించి మీకు తెలుసు కదా, గుజరాతుల్నే మందు బంధు పెట్టించింది అవునా? ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. ఆ జాతిపిత ఎక్కడా, ఈ జాతిపిత ఎక్కడా? ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము, స్వతంత్రం కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతిపిత అవుతాడు తప్పితే నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటోడు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నోడు, వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నోడు, లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నోడు, టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విషప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగిన ఆయన నేను అడుగుతున్నా.
ఎమ్మెల్యేగా జీతభత్యాలు తీసుకుంటున్న కేసీఆర్ తన బాధ్యతలు నెరవేర్చడం లేదని రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తన అనుభవాన్ని ప్రజల కోసం ఎందుకు ఉపయోగించడం లేదని నిలదీశారు. పదేళ్లలో ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిన కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటూ మాజీ ముఖ్యమంత్రిని నిలదీశారు.
ఆనాడు తెలంగాణ ఉద్యమం చేసినాను, ఉద్యమంలో ముందు బాగానే నిలబడ్డాను. ఒక్కసారి కాదు రెండు సార్లు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి పదేళ్లలో దాదాపుగా నేను అసెంబ్లీలో మళ్ళా లెక్కలు చెప్తా, ఇరవై లక్షల కోట్లు చంద్రశేఖరరావు గారి చేతిలోకి వచ్చినాయి. ఈ ఇరవై లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయని నేను అడుగుతున్నా. ఇవాళ నేను చెప్పదలుచుకున్న చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుల కోసం నేను కట్టింది ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు బ్యాంకులకు అసలు మిత్తి పేరు మీద నేను కట్టిన. నిజంగానే ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు నా చేతుల్లోనే ఉంటే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పి ముప్పై లక్షల ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ ఇండ్లు కట్టించుండేవాడిని. పాపాల భైరవుడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కొల్లగొట్టేసి ఈ రోజు పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ వాళ్ళ వంది మాగదులను పంపించి మమ్మల్ని తిట్టిస్తున్నారు. తండ్రి కొడుకులు అంటారు, అప్పులుంటే బయటికి చెప్తారా, మళ్ళీ అప్పు ఎట్లా పుడుతుందని. నేను మళ్ళీ అప్పులు చేయదలుచుకోలే, పప్పు కూడు వండదలుచుకోలే. అప్పు చేసిన పప్పు కూడు ఎప్పటికైనా మనకు ముప్పే అని నేను స్పష్టంగా నిర్ణయించుకున్నా.
ఇప్పటి వరకు చేసింది ఇంటర్వెల్ మాత్రమేనని, అసెంబ్లీ వేదికగా మునుముందు కేసీఆర్ పాపాల చిట్టా విప్పుతానని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.